నెల్లూరు నగర మేయర్గా దేవరకొండ సుజాత దాదాపుగా ఖరారైంది. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి కలిసి ఉమ్మడి నిర్ణయాన్ని తీసుకున్నారు. నగర కార్పొరేటర్లు యాభై నాలుగు మందికి గాను నలభై రెండు మంది మేయర్ పొట్లూరు స్రవంతికి వ్యతిరేకంగా సంతకాలు చేసి ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ పదిహేను పని దినాలలో ప్రస్తుత నెల్లూరు నగరం మేయర్ పొట్లూరు స్రవంతిపై అవిశ్వాస తీర్మానం పెట్టనున్నారు. అనంతరం దేవరకొండ సుజాతను అదే రోజు ఎన్నిక చేసేందుకు ప్రక్రియ వేగవంతం చేశారు. ఇప్పటికే దేవరకొండ సుజాత పేరు దాదాపుగా ఖరారైన అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఈ విషయంపై దేవరకొండ సుజాతను channel nine ప్రశ్నించగా నిర్ణయం మంత్రి నారాయణ సార్, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తీసుకుంటారంటూ ముక్తాయింపు వినిపించారు.
మన గతకాలం నుంచి మన మేయర్ గారు మనకి ఏ సహకారం లేదు. ఎన్ని సంవత్సరాల నుంచి మనం డివిజన్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనకి అసలు అసంతృప్తిగా ఉంది కాబట్టి మనకి ఏ యూజ్ లేకుండా ఉంది. పనులు కూడా ఏం జరగలేదు మాకు నాలుగు సంవత్సరాల నుంచి. అలాగని యాభై నాలుగు డివిజన్ల కార్పొరేటర్లు అందరూ కలిసి కలిసికట్టుగా అవిశ్వాసం తీర్మానం కోసం కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం.
మీరే కాబోయే మేయర్ అని ఒక ప్రచారం.
నారాయణ సార్ దయ, అది రూరల్ ఎమ్మెల్యే గారి దయ, దేవుడి దయ, మన రూపన్న గారి దయ, నారా చంద్రబాబు నాయుడు గారు.
ఓకే, ఎవరు ఏమన్నా వచ్చిందా ప్రపోజల్?
నమస్కారం.
ఏమన్నా ఇంతవరకు ఇంటర్నల్గా మీతో మాట్లాడారా?
ఇప్పుడేం రాలేదు ఇంకా, ఏం అఫీషియల్గా ఇంకేం చెప్పలేదు మాకేమి.
ఏం ఏదో మీదని ప్రచారం జరుగుతుందా?
అది అందరూ సార్ వాళ్ళ దయ, మనం ఏం చెప్పలేదు ఇప్పుడు.